ఆహ్వాన పత్రిక అందజేత. వేములవాడ రూరల్ వట్టెంల గ్రామంలో నిర్వహించే శ్రీ రేణుక ఎల్లమ్మ సిద్దోగా మహోత్సవానికి రావాల్సిందిగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్కు ఆహ్వాన పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వాకాలభరణ శ్రీనివాస్, మాజీ ఎంపీపీ రంగు వెంకటేష్ గౌడ్, గౌడ సంఘ అధ్యక్షులు మందా నారాయణ గౌడ్, సంఘం నాయకులు పొన్నం ధర్మయ్య, మందా దుర్గయ్య, సత్యం చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
ఫోటోలు క్లారిటీ వస్తలేదు.